దేవా మీకే స్తుతి, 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 స్తోత్రం, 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 స్తోత్రం. మాకు తోడై ఉన్న దేవా మీకే స్తుతి, మీకే స్తుతి, మీకే స్తుతి, మీకే మహిమ. మా పని పాటలన్నింటిలోనైనా మాకు ముందుండి నడిచిన దేవా మీకే స్తుతి, మీకే స్తుతి, మీకే స్తుతి. ఈ మే నెలంతానైనా మీ కృపలోనైనా మా కుటుంబాలు వర్ధిల్లినట్లు సహాయం చేసిన దేవా మీకే స్తుతి, మీకే స్తుతి, మీకే స్తుతి, మీకే స్తుతి. మాకు మా కుటుంబానికి మంచి ఆరోగ్యం ఇచ్చిన దేవా మీకే స్తుతి, మీకే స్తుతి, మీకే స్తుతి. శ్రమల నుండి తప్పించిన దేవా మీకే స్తుతి, మీకే స్తుతి, మీకే స్తుతి, మీకే స్తుతి, మీకే స్తుతి. గడిచిన నెలంతా కాచి కాపాడిన దేవా మీకే స్తోత్రం, మీకే స్తోత్రం, మీకే స్తోత్రం, మీకే స్తోత్రం. ఇకను కూడా మీ కరుణా కృపను మాపై అనుగ్రహించుచున్న దేవా మీకే స్తుతి, మీకే స్తుతి, మీకే స్తుతి, మీకే స్తుతి, మీకే స్తుతి. దయాళుడా మీకు వందనాలు, వందనాలు, వందనాలు. మా కన్న తండ్రి మీకు స్తోత్రములు, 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 స్తోత్రములు. మాకు తోడై ఉన్న దేవా మీకే స్తుతి, మీకే స్తుతి, మీకే మహిమ, మీకే మహిమ, మీకే మహిమ. గడిచిన మే నెలంతా కాచి కాపాడిన దేవా మీకే స్తుతి, మీకే స్తుతి, మీకే స్తుతి, మీకే మహిమ. ఈ జూన్ నెలలో కూడా మీ కృపను మా మీద మా కుటుంబం మీద అనుగ్రహించుచున్న దేవా మీకే స్తుతి, మీకే స్తుతి, మీకే స్తుతి, మీకే వందనములు. ప్రార్థన చేసుకుందాం. జీవం కలిగిన దేవా నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. మీ దయను బట్టి మీ కృపను బట్టి నేను గడిచిన నెలంతా కాచి కాపాడిన ప్రభువా మీకు స్తోత్రాలు. నేను నా కుటుంబమునైనా బయటకు వెళ్ళినను లోపల ఉండనునైనా మీరు దీవించి ఆశీర్వదిస్తూ ఉన్నారయ్యా. ఎన్ని అపాయాలు వచ్చినా ప్రతి అపాయం నుంచి నన్ను తప్పించిన దేవా మీకు స్తోత్రాలయ్యా. మా రాకపోకలు ఎందుకు తోడుగున్న దేవా మీకు స్తోత్రాలయ్యా. మా ప్రయాణాల్లో తోడుగున్న ప్రభు మీకు వందనాలు తండ్రి, మీకు స్తోత్రాలయ్యా. ఎంత అనారోగ్యంగా ఉన్నానైనా మమ్మల్ని బలపరిచి మాలో జీవముంచిన దేవా మీకు స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. అనేక సమస్యల నుంచి నన్ను విడిపించి మాకు సమాధానాన్ని అనుగ్రహించిన దేవా మీకు స్తోత్రములు, వందనములు చెల్లించుకుంటున్నాం తండ్రి. మీ నెలంతా మీ కృప మా మీద మా కుటుంబం మీద ఉంచినందుకు మీకు లెక్కలేనన్ని వందనాలు, స్తోత్రాలు అయ్యా. జరగబోతున్న ఈ జూన్ నెలలో కూడా నైనా మీ కృపను మా మీద మా కుటుంబం మీద ఉంచండి తండ్రి. మా ఆలోచననైనా దేవా మీకు స్తోత్రములైనా మీకు ఇష్టమైనట్లు మీరు సహాయం చేయండి. మా నోటి మాటలు హృదయ జ్ఞానం మీకు అంగీకారంగా ఉండినట్లు నేను మీరు సహాయం చేయండి. ఈ నెలంతా మీ కాపుదలనైనా మీ కృప మా మీద మా కుటుంబం మీద నిలపండి ప్రభా. మేము ఎలాంటిదైనా దేవా స్తోత్రమునైనా మీకు వందనాలు, వందనాలునైనా దురాలోచనకునైనా లోబడకుండా, ఎటువంటి దుష్టత్వానికి లోబడకుండానైనా వ్యర్థమైన వాటినైనా మాకు దూరంగా ఉంచండి ప్రభా. మీకు స్తోత్రాలు. మా ఆలోచనలోనైనా మీరు ఉండండి ప్రభా. మేము యథార్థంగా నీతిమంతులుగా జీవించినట్లు మీరు సహాయం చేయండి. ఈ నెలంతానైనా మేము తప్పుపోకుండానైనా మీకు దగ్గరగా ఉండేటట్టు ప్రార్థనా పరులుగానైనా దేవాస్తోత్రంనైనా మీకు వందనాలు మేము ఉండినట్లు మీరు సహాయం చేయండి. భక్తులు ఎక్కడ తప్పుపోకుండానైనా మిమ్మల్ని నైనా దేవాస్తోత్రంనైనా మేము ఎప్పుడు కూడా తండ్రి మీకు వందనాలు జ్ఞాపకం చేసుకుంటూ మీరు చేసిన మేలులను జ్ఞాపకం చేసుకుంటూ మీ కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవారుగా మేము ఉండడానికి మీరు సహాయం చేయండి. మా మీద నైనా మా కుటుంబం మీద మీ కృపను అనుగ్రహించండి ప్రభా. మా నోటి మాటలు హృదయ జ్ఞానం మీకు అంగీకారంగా ఉండినట్లు మీరే సహాయం చేస్తారని సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీరు పొందుకుంటారు ప్రభా. యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్.